పార్టీలకు అతీతంగా నేతలు ఒక్కటవుతున్నారు. సీన్ చూస్తుంటే మళ్లీ పాత ఉద్యమం తెరపైకొచ్చేలా ఉంది. అన్ని పార్టీలు దగా చేశాయి అన్న ఆవేదనతో ఉంది ఎస్టీలోని కొన్ని కీలక వర్గం. అయితే ఎంపీ బరిలో తమ ప్రతినిధి దించాల్సిందే, కలిసికట్టుగా గెలిపించుకోవాల్సిందే అనే నిర్ణయానికి వచ్చిందా వర్గం. ఇందుకీ ఈ క్యాస్ట్ చిచ్చు మళ్లీ పుట్టిందెక్కడా? ఆ వర్గం పంతానికి పోతే అక్కడ ప్రధాన పార్టీలకు షాక్ తప్పదా?
ఆదివాసీ నేతలకే అవకాశం. కాంగ్రెస్ అభ్యర్థిపై సస్పెన్స్. ఏకమవుతున్న బంజారాలు. ఆదివాసీల ఖిల్లా ఆదిలాబాద్లో రాజకీయం వేడెక్కుతోంది. తమకు అన్యాయం జరిగిందంటూ గిరిజనుల్లో కీలక వర్గం రగిలిపోతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ఆదివాసీ అభ్యర్థులకే జైకొట్టడంతో లంబాడా సామాజిక వర్గం ఒక్కసారిగా భగ్గుమంది. తమని దెబ్బతీసేందుకే అన్ని పార్టీలు కూడబలుకుతున్నాయంటూ తమ సత్తా చాటాలనుకుంటున్నారట లంబాడా నేతలు. తమ ఉనికిని కాపాడుకోవాలంటే, రాజకీయంగా బలపడాలంటే అంతా ఏకమవ్వాలనే నిర్ణయానికొచ్చారట. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుని కాదని మాజీ ఎంపీ గొడెం నాగేష్ని అభ్యర్థిగా ఫైనల్ చేసింది బీజేపీ. అటు బీఆర్ఎస్ కూడా ఆదివాసీ నేత ఆత్రం సక్కుని అభ్యర్థిగా ప్రకటించింది. కాంగ్రెస్ కూడా అవే సమీకరణాలతో ఆదివాసీ అభ్యర్థిని దించే ఆలోచనతో ఉందన్న ప్రచారం నడుస్తోంది. అయితే అన్ని పార్టీలు ఆదివాసీలకే పెద్దపీట వేయడంతో లంబాడా నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బలం బలగా ఉన్న బంజారా నేతను పార్టీలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థిగా ఆదిలాబాద్ పార్లమెంట్ బరిలో నిలపాలన్న ఆలోచనతో ఉందట ఆ సామాజిక వర్గం. ఈ పరిణామాలతో ఇప్పటికే ఆదివాసీ అభ్యర్థుల్ని ప్రకటించిన బీజేపీ, బీఆర్ఎస్ డైలమాలో పడగా ఇంకా టికెట్ ఖరారు చేయని కాంగ్రెస్ కూడా పునరాలోచనలో పడ్డట్టు చెప్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థుల్ని ప్రకటించేయడంతో మరో ఆలోచన చేస్తాయా అన్న చర్చ జరుగుతోంది. ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థిగా మహిళా ఆదివాసీ నేత పేరును పరిశీలిస్తోంది కాంగ్రెస్ కూడా. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఆదివాసీల హక్కుల పోరాట నేత ఆత్రం సుగుణని ఇప్పటికే పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పింది. అఫీషియల్గా ప్రకటించకపోయినా కాంగ్రెస్ అభ్యర్థిగా సుగుణ వర్గం ప్రచారం మొదలెట్టేయడంతో బంజారా నేతల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. బీజేపీ టికెట్ ఆశించిన మాజీ ఎంపీ రాథోడ్ రమేష్, జాదవ్ రాజేష్ బాబు ఇప్పటికే తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బీఆర్ఎస్ లంబాడా వర్గం నేతలు కూడా తమకు అన్యాయం జరిగిందన్న అభిప్రాయంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీతో ఉన్న ఆ సామాజిక వర్గ నేతలు కూడా లంబాడా అభ్యర్థికే అవకాశం ఇవ్వాలన్న డిమాండ్ని తెరపైకి తెస్తున్నారు. రాజీ పడితే తమ వర్గానికి రాజకీయంగా మనుగడ ఉండదన్న అభిప్రాయానికి వచ్చారట ప్రధాన పార్టీల బంజారా నేతలు. తమ వర్గ ప్రయోజనాలను కాపాడుకునేందుకు మిగిలినవన్నీ పక్కన పెట్టి అంతా ఒక్కటవ్వాలన్న నిర్ణయానికొచ్చారట. అనుకున్నదే తడవుగా రాజధాని వేదికగా ఆదిలాబాద్ బంజారా నేతలు రహస్యంగా సమావేశమయ్యారు. బలం బలగా ఉన్న నేతను స్వతంత్ర అభ్యర్థిగా ఆదిలాబాద్ ఎంపీ స్థానంలో నిలబెట్టాలని నిర్ణయించినట్లు చెప్తున్నారు. దీంతో ఇంకా అభ్యర్థిని ప్రకటించని కాంగ్రెస్ వ్యూహం మార్చుకుంటుందా?
ప్రధాన పార్టీల రూట్లోనే అదే వర్గానికి ప్రాధాన్యమిస్తుందా అన్న ఉత్కంఠతో ఉన్నాయి పార్టీ శ్రేణులు. మొత్తానికి ఆదివాసీ versus Lambada episode Adilabad parliament fight ని మరింత హీటెక్కించేలా ఉంది.